బహురూపి Gandhi అని బందోపాధ్యాయ అను బందోపాధ్యాయ అని ఇంగ్లీష్లో రాశారు. దానికి జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ పుస్తకం వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ గారు ఒక వాక్య ముందు పరిచయం చేస్తూ రాశారు. మధ్యన తెలుగు అనువాదం వచ్చిందండి. నండూరి వెంకట సుబ్బారావు గారని ఆయన అనువాదం చేసుకొచ్చారు. ఇందులో ఒక సంఘటన మీతో చెప్తాను రేపు. Gandhi గారు వర్ధంతి కదా, ఆ వర్ధంతి సందర్భంలో Gandhi ఎలాంటి వాడు ఏమిటి అనేటువంటిది. ఆయన జీవిని హింసించడానికి ఇష్టపడే స్వభావం కాదు. అంచేత ఒక్కొక్కసారి ఆయన పాములతో కూడా సహచరం చేసేవారు, పాములు కూడా చంపేవారు కాదు. గాంధీజీ దక్షిణాఫ్రికాలో జైల్లో ఉండగా ఆయన చిగురు నోటికి చిగురు బాగా రక్తం కారడం ప్రారంభించింది. అప్పుడు ఆయనకి ఒక నిగ్రో నీగ్రో సేవలు చేసేవాట. ఒకరి భాష మరొకరికి అర్థమయ్యేది కాదు, కానీ సైగలతో మాట్లాడుకునేవారు. ఒకరోజు రక్తం కారుతున్న వేలుతో ఏడుస్తూ ఆయన Gandhi గారి దగ్గరికి వచ్చారు. అతని నుంచి సేకరించిన వివరాల ద్వారా అతనికి ఓ పాము కరిచింది అని Gandhi గారికి అర్థమైంది. వెంటనే ఆయన జైలు హాస్పిటల్కు హెచ్చరిక పంపాడు. విషం కలిసిన రక్తాన్ని పిండేస్తే బా బాధ తగ్గుతుంది కదా అని Gandhi గారికి తెలుసు. గాయం చేయడానికి అక్కడ పరిశుభ్రమైనటువంటి కత్తి దొరకలేదు. తన నోటితో పీల్చి ఆ చెడు రక్తాన్ని Gandhi గారు తన నోటితో పీల్చి బయటకు ఉమ్మారు. నిజానికి చిగుళ్ళ వ్యాధితో ఉన్నవాళ్ళు చెడు రక్తాన్ని నోటితో పీల్చడం చాలా ప్రమాదకరం, అది Gandhi గారికి తెలుసు. అయినా ఆ నీగ్రో బాధ చూడలేక ఆయన అది తీసి ఉమ్మేశారు. ఇలాగా ఆయన ఆ నీగ్రోని రక్షించారు. ఇది మహాత్మా గాంధీ. Gandhi గారి గురించి ఒక మాట స్మరించుకోవడం తప్ప ఆయన చివరి మాట ఆయన మహా మహారామభక్తుడు అనడానికి ఇప్పుడు కడుతున్న రామాలయాలు వాళ్ళు వాళ్ళు అందరం కానీ విమర్శించడం కాదు, కానీ ఆయన రామభక్తుడు కాబట్టి ఆయన నోటంటే హే రామ్ అని వచ్చింది. ఆయన తన తప్పులన్నింటినీ అంత ఖచ్చితంగా చేసిన తప్పులను కూడా స్పష్టంగా రాసినటువంటి మహానుభావుడు. ఆయన జీవితం అంతా సత్యశోధనే, సత్యం కోసం ఆయన బతికాడు. అటువంటి Gandhi గారిని తలుచుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను.